అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అస్సలు సతాయించ జోలికి రాను బెనర్. బెనర్ నీకు దండం పెడతా, నీకు దండం పెడతా, ప్లీజ్ బెనర్ వద్దు వద్దు. రాను రాను సచ్చినా రాను, రాను అస్సలు రాను రాను, ప్లీజ్ ప్లీజ్.
ఇంకోసారి వస్తానా జోలి?
మెల్ల ఇట్లనే ఇంకోసారి నీ జోలికి రాను, ప్రామిస్గా రాను.
గమ్మున కూసో.
కాసే
రాకు అర్రాకు.
నువ్వేమని చెప్పి అమ్మా అమ్మా
చెప్పు చెప్పు, వీడియోలో చెప్పు, వీడియోలో చెప్పు, వీడియోలో చెప్పు, వీడియోలో చెప్పు.
వద్దు వద్దు బెనర్, నాకు బెనర్కి ఏం సంబంధం లేదు. ఇంకోసారి బెనర్ జోలికి రాను.
నడు నడు నడు.
అక్కలే అరే దొంగ సచ్చినోడా, నీ అబ్బరే.
ఇగో వాళ్ళు బండి లేపమంటారు, లేపాలా? వాళ్ళు బండి లేపమంటారు.
వద్దు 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 ప్లీజ్ వద్దు వద్దని చెప్పండి.
వాళ్ళకి చెప్పు, మళ్ళీ వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు.
మిమ్మల్ని కూడా నేను సతాయించా.
లేపేస్తున్నా దగ్గర, నేను లేపుతున్నా, బండి లేపుతున్నా నేను.
బెనర్ మొగోడే, బెనర్ మొగోడే.
లేపాలా?
వద్దు వద్దు, నీకు మంచిగా నీకు బిర్యానీ తినిపిస్తా, బిర్యానీ తినిపిస్తా, నీకు మండి తినిపిస్తా.
చీర కావాలా నీకు?
వద్దు వద్దు.
బెనర్ని ఆట పట్టించాలని మన జిగురు అనుకుంది. రోజు అడుగుతున్నట్టుగా రైడ్ కి తీసుకెళ్ళు, బైక్ మీద తిప్పు అని ఒకటే గోల పెట్టడంతో ఇది మంచి ఛాన్స్ అనుకున్న బెనర్ సరే పద బండెక్కు అన్నాడు. జిగురు బైక్ ఎక్కుతూనే చూడు బెనర్, నాకు చాలా భయం, నువ్వు గనక స్పీడ్ గా నడిపావంటే మళ్ళీ నీతో అస్సలు మాట్లాడను, గుర్తుపెట్టుకో అని పెద్ద వార్నింగ్ ఇచ్చి కూర్చుంది. కానీ బెనర్ మెల్లగా నడుపుతుంటే వెనక కూర్చున్న ఈ జిగురు అతన్ని కౌగిలించుకోవడం, ముద్దులు పెట్టడం లాంటి చిలిపి పనులు చేయడంతో కోపం వచ్చిన బెనర్ ఇక ఆమెకు బుద్ధి చెప్పాలని ఒక్కసారిగా బైక్ స్పీడ్ పెంచేశాడు. ఆ ఊహించని స్పీడ్ కి తట్టుకోలేక భయంతో జిగురు వద్దు బెనర్, నీ కాళ్ళు మొక్కుతా ఆపేసేయ్, నా వల్ల కావట్లేదు, ఇంకోసారి నీ జోలికి రాను అంటూ అరిస్తూ కేకలు పెట్టింది. ఇక బెనర్ బైక్ ఆపి మళ్ళీ నాతో పెట్టుకుంటావా, నా మీద పడతావా అని అడిగేసరికి జిగురు పూర్తిగా భయపడి నేను అస్సలు నీ జోలికి రాను, నన్ను వదిలేసేయ్, క్షమించేసేయ్ అని ప్రాధేయపడింది. అలా బెనర్ చివరకు జిగురుని భయంకరంగా ఆట పట్టించి ఇంకోసారి తనతో అల్లరి చేయకుండా చేశాడు. వీడియో మాత్రం క్రేజీ అసలు, నవ్వి నవ్వి బుగ్గలు వస్తాయి. జిగురుకి మాత్రం దూల తీరిపోయింది అనుకోండి. ఇంకోసారి బెనర్ జోలికి పోదు. పూర్తి వీడియో బెనర్ రైడర్ 46 ఛానల్లో ఉంది, చూడండి.